కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులో వర్ష ప్రభావిత ప్రాంతాలను పరిశీలించిన పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి. శుక్రవారం గీసుకొండ, సంగెం మండలాల పరిధిలోని కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులో ఇటీవల కురిసిన వర్షాల కారణంగా నీట మునిగిన ప్రాంతాలను అధికారులతో కలిసి పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులోని వివిధ ప్రాంతాలను సందర్శించి నీటి నిల్వల పరిస్థితిని సమీక్షించారు. అకాల వర్షాలకు కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కులో కోతకు గురైన రోడ్లను పరిశీలించారు. టెక్స్టైల్ పార్కు రోడ్లపై రైతులు ఆరబోసిన మొక్కజొన్న పంట తడిసిన రైతులను ఎమ్మెల్యే పరామర్శించారు. అకాల వర్షానికి పంట నష్టపోయిన రైతుల వివరాలను అధికారులు నమోదు చేయాలని, పంట నష్టాన్ని అంచనా వేయాలన్నారు. పంట నష్టపోయిన రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటామని తెలిపారు.
అదే అక్కడ దాకా వస్తుంది. వ్యూ అని తెలిస్తే కానీ ఫేసులు అంటే కొంచెం తక్కువ కానీ దగ్గర దాకా కూడా.
ఎన్ని ఎకరాలు వేసినావు? ఏంది, ఏమైంది చెప్పు.
నా సార్ చెప్పు.
రేడియోలో వచ్చింది, తుఫాన్ వస్తుంది అని. దగ్గర దగ్గర 4-5 రోజుల ముందు.